Welcome to Metro Udayam News. బాలికల జూనియర్ కళాశాల భవనానికి అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ శంకుస్థాపన చేశారు. గ్రేటర్ వరంగల్లోని 27వ డివిజన్ కృష్ణా కాలనీలో సుమారు 5 కోట్ల వ్యయంతో నూతన బాలికల కళాశాల భవనానికి భూమి పూజ చేశారు. పాత భవనం శిథిలావస్థకి చేరడంతో అదే స్థలంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అరబిందో ఫార్మసీ సంస్థ సహకారంతో 4 అంతస్తుల జూనియర్ కళాశాల భవనాన్ని రూపొందించనున్నారు. మంత్రి సురేఖ మాట్లాడుతూ బాలికల జూనియర్ కళాశాల శిథిలావస్థకి చేరడంతో వర్షాకాలంలో విద్యార్థులు చదువుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడేవారని, బాలికల సౌకర్యార్థం నూతన కళాశాల నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం చాలా సంతోషదాయకమని మంత్రి సురేఖ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద, కార్పొరేటర్లు చింతాకుల అనిల్ కుమార్, అరబిందో ఫార్మా డైరెక్టర్ సదానందం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ధ్యానం నమః, ఆవాహనం నమః, ఆసనం నమః, పాదయోః పాద్యం నమః, హస్తయోః అర్ఘ్యం నమః, ముఖే ఆచమనీయం నమః, గంధద్వారాంధ్రదర్శయామి నిత్యపుష్పాంకరేషి. మంగళ నీరాంజన దీపం దర్శయామి మంత్ర మంగళ నీరాంజన దీపం దర్శయామి మంత్ర పుష్పాంజనం క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే. క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. అజం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. తదేవ లగ్నం శీలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ. ధ్యానం నమః, ఆవాహనం నమః, ఆసనం నమః, పాదయోః పాద్యం నమః, హస్తయోర్ఘ్యం నమః, ముఖే ఆచమనీయం నమః. శ్రీగంధం సమర్పయామి. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధువ్యోసానికి. కార్పొరేటర్లకు, విద్యార్థులకు, ఈ కాలనీ వాసులకు, ప్రజాప్రతినిధులకు, ఈ యొక్క మన డిఈఓ శ్రీ శ్రీధర్ గారు కూడా వేదిక రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హెడ్ మాస్టర్ గంప అశోక్ గారు అందిస్తారు.
తప్పకుండా దీన్ని పునఃప్రారంభం చేస్తామని, ఆ ప్రారంభంలోనే అరబిందో దాతృత్వ సంస్థ వారు, ఫౌండేషన్ వారు ఆడపిల్లల చదువు కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు వాళ్ళు స్వతహాగా వచ్చి చూసి ఇంతమంది విద్యార్థులు, ఇంత చక్కటి ఈ కళాశాల, తర్వాత మెరుగైనటువంటి రిజల్ట్స్, తర్వాత మెరుగైనటువంటి అడ్మిషన్స్ కూడా ఇక్కడ ఉన్నవి. కాబట్టి దీనికి మీరు సహాయం చేయవలసిందిగా వాళ్ళని అర్థించాము. మేడం గారు కూడా వాళ్ళకు చెప్పారు. వాళ్ళు
పెద్దలు కొండా సురేఖ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా, ఒకటి తీసుకురావాలన్నా కానీ సంకల్పం అవసరం. అలాంటి సంకల్పం పెట్టి చాలా పెద్ద ఏరియా మా వల్ల ఫ్లోరింగ్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఏది ఉన్నా కానీ జీడబ్ల్యూఎంసీ పరంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మిగిలింది మంత్రి గారు ఇంకా చాలా మందిని కూడా తీసుకురాగలిగేంత మంచి పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మా మంత్రిగా వారు వచ్చినప్పుడు వారు ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఇక్కడ ప్రోగ్రాం తీసుకున్నందుకు ఇంత మంచి బిల్డింగ్ మళ్ళీ కృష్ణా కాలనీ పిల్లలకి పునర్వైభవాన్ని తీసుకొస్తున్నటువంటి మంత్రి గారికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణా కాలేజ్ ఆవరణలో మరి పాత బిల్డింగ్ పడిపోతుంది, పిల్లలకు కొంచెం హానికరంగా ఉంది అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినప్పుడు, అది డిస్మెంటల్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కలెక్టర్ గారు మరి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అంతకుముందు కొండా మురళీధర్రావు గారు కూడా ఇక్కడ నీళ్ళు వచ్చి పిల్లలు అల్లరి, అదే అంటే పిల్లలు వచ్చి కూర్చుని ధర్నా చేసినప్పుడు కూడా వారు వచ్చి ఇక్కడి వరకు సీసీ చేపించి పిల్లలకు ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. మరి ఈరోజు దాన్ని కొత్త బిల్డింగ్ కట్టుకునే మరి శాంక్షన్స్ తెచ్చుకొని ఈరోజు ఫౌండేషన్ వేసుకున్న సందర్భంలో మరి విచ్చేసినటువంటి మేయర్ గారికి, కలెక్టర్ గారికి, అరవిందో ఫార్మసీ నుంచి వచ్చినటువంటి సదానంద రెడ్డి గారికి, మరి ప్రిన్సిపల్ గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి కార్పొరేటర్లకు, DO గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర అధికారులకు.
అన్న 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 కెమెరా.
అదేవిధంగా మన వరంగల్
ఓకే, ఇట్లా పెట్టకూడదు, ఓకేనా?
ఓరుగల్లు అంటేనే మహిళా శక్తి. ఇకపోతే మన వరంగల్ జిల్లా కలెక్టర్ గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కళాశాల ఈరోజు స్థితికి వచ్చిందంటే మేడంకు తోడు నీడగా ఉంది, గౌరవ మంత్రివర్యులు గారికి తోడు నీడగా ఉంది. ఈ రోజు ఇంతవరకు మనం తీసుకొచ్చినామంటే ముఖ్యంగా కలెక్టర్ గారికి.
అదేవిధంగా ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్య.